Hi friends, welcome to my channel. Latest updates and reviews కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. అప్పుడే మా మొబైల్ నుండి మీ మొబైల్ ఫోన్కి నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. మీనా ప్రభావతితో ఇలా అంటూ ఉంటుంది, బాగుంది అత్తయ్య గారు, చాలా బాగుంది. మౌనిక అత్తింటి వాళ్ళు బాధపడతారని మీ కన్న కొడుకుని ఇంట్లో నుంచి వెళ్ళిపోమంటున్నారు. మీ కన్న కొడుకు బాధపడ్డా మీకు బాధేమీ ఉండదు కదా. చరిత్రలో మీరు ఓ మంచి తల్లిగా మిగిలిపోతారు అత్తయ్య గారు అని అనగానే, ఏయ్ నోరు లేస్తుందేంటి ఈ మధ్య, నోటికి ఎంతొస్తే అంతే మాట్లాడుతున్నావు. అయినా ఓ నాలుగైదు గంటలు బయట అలా వాడు కారులో తిరిగొస్తే ఇప్పుడు వచ్చిన నష్టం ఏంటంట? చెల్లెలు కార్యక్రమం కంటే వాడికి పట్టుదల అంత ముఖ్యమా ఏంటి? బయట తిరిగి రావచ్చు కదా, వాడికి బాగా అలవాటేగా తాగి బయట తిరిగి రావటం. ఏ ఆ పనేదో ఇప్పుడు చేస్తే తప్పేంటి అని అంటుంది. అత్తయ్య, మీ మాటలు చూస్తుంటే ఆయనకి మీరు ఎంత విలువ ఇస్తున్నారో అర్థమవుతుంది. ఆయన కష్టపడాలి, సంపాదించాలి, ఆ సంపాదన మీకు ఖర్చులు పెట్టాలి. కానీ ఆయన మాత్రం మీకు అక్కర్లేదు. ఇదే కదా మీరు చెప్పేది. అన్ని పనులు చేయడానికి ఆయన కావాలి, డబ్బు ఖర్చు పెట్టడానికి ఆయన కావాలి, కానీ ఇంట్లో మాత్రం ఆయన ఉండకూడదు. ఎందుకు ఉండకూడదు అత్తయ్య గారు చెప్పండి? ఆయన ఏం తప్పు చేశారని ఎందుకు ఉండకూడదు? ఒక్క కారణం చెప్పండి. మౌనిక పెళ్లి విషయంలో గొడవ జరిగింది, దాని గురించి ఆయన వద్దంటున్నారా? ఆ మాటకొస్తే శృతికి మౌనిక అత్తింటి వాళ్ళు ఎలాంటి వాళ్ళో బాగా తెలుసు. వాళ్ళు కూడా ఇంటికి రావద్దు అని శృతి ఎందుకు అనడం లేదు? మనకి ఇష్టం లేనంత మాత్రాన వాళ్ళు రాకూడదు అనేది ఎక్కడైనా ఉంటుందా? ఫంక్షన్స్ అంటే ఏంటి? ఇష్టం ఉన్నా లేకపోయినా కలిస్తేనే కదా బంధాలు బలపడతాయి, మాటలు కలుపుకుంటారు, మనసులు ఒక్కటవుతాయి. మరి అలాంటి ఫంక్షన్స్ అప్పుడు కూడా కలుసుకోకపోతే ఇంకెప్పుడు కలుసుకుంటారు? మామయ్య గారు, నాకు దీన్ని బట్టి ఒక్కటే అర్థమవుతుంది. ఇప్పుడు ఆయన్ని ఈ పదహారు రోజుల ఫంక్షన్లో దూరం పెడతారు. ఈ దూరం ఇక్కడితో ఆగిపోదు, ఈ దూరం ఇంకా ఇంకా పెంచుతారు. ప్రతి ఒక్క కార్యక్రమానికి ఆయన ఉండకూడదంటారు. ఏదో ఒకరోజు మౌనికతో ఆయనకి ఉన్న బంధాన్ని కూడా తెగతెంపులు చేసేస్తారు. రక్త సంబంధాన్ని కూడా తెగతెంపులు చేసుకోమని చెబుతారు. అప్పుడేం చేస్తారు మామయ్య గారు? ఇలాగే మౌనంగా ఉంటారా? అన్న దగ్గరికి చెల్లిని పంపించరు, చెల్లిని చూడటానికి అన్నను కూడా వెళ్ళనివ్వరు. అప్పుడేం చేస్తారు? వాళ్ళు జీవితాంతం అలా విడివిడిగా ఉండిపోవాల్సిందేనా? అన్న చెల్లెలు కలుసుకోకూడదా? అయినా కూడా బావ బావమరుదులు అన్నాక కొంచెం కోపాలు తాపాలు ఉంటాయి. అవన్నీ పక్కన పెట్టి ఇలాంటి ఫంక్షన్స్ అప్పుడే కదా కలవాలి. అలా వాళ్ళని కలపాల్సింది పోయి ఆయన్ని ఇంట్లో నుంచి వెళ్ళిపోమంటారేంటి? ఇదేమైనా బాగుందా అని మీనా అనడంతో ఇంకా బాలుని సత్యం ఇలా అంటాడు, బాలు నువ్వెక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడే నువ్వుండు.
అయినా అన్నీ ఇక్కడ నువ్వు దగ్గరుండి జరిపించాలి, నువ్వు లేకపోతే అసలు అది ఈ ఫంక్షనే వద్దంటుంది అని చెప్పి బాలుని ఆపుతాడు సత్యం. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన మౌనికతో ఇలా అంటాడు సంజు, ఏయ్ ఏంటి పదహారు రోజుల ఫంక్షన్కి ఇంటికి వెళ్ళాలని చాలా సంతోషపడుతున్నట్టున్నావు, కానీ సంతోషం నీకు కొన్ని గంటలు మాత్రమే. ఎందుకంటే ఆ బాలుగాడిని మీ నాన్న ఇంట్లో నుంచి వెళ్ళపో వెళ్ళనివ్వడు, ఇంట్లోనే ఉంటాడు. మీ అన్నయ్య కానీ ఇంట్లో ఉన్నప్పుడు నేను అడుగు పెడితే ఆ అడుగు నీకు అదే ఆఖరవుతుంది. మళ్ళీ నీ పుట్టింటికి జన్మలో అడుగు పెట్టకూడదు, ఇదే కదా మన కండిషను అని అనగానే అవును అని అంటుంది మౌనిక. ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది నా శత్రువు కళ్ళల్లో దుఃఖాన్ని చూస్తున్నందుకు. చూడు, ఇప్పుడు నువ్వు వెళ్ళడం ఇదే ఆఖరిసారి, ఇంకెప్పుడు నీ పుట్టింటి వైపు కన్నెత్తి కూడా చూడవు అని మౌనికతో అనగానే, ఎందుకు నేను మా పుట్టింటి వైపు కన్నెత్తి చూడను, మళ్ళీ మా పుట్టింటికి నేను వెళ్తాను, ఒక్కసారేంటి ఎన్నిసార్లైనా వెళ్తాను అని అంటుంది. ఏ పిచ్చా నీకు, మీ అన్నయ్య ఎక్కడికి వెళ్ళలేదంట, మీ ఇంట్లోనే ఉన్నాడు. మీ ఇంట్లో మీ అన్నయ్య ఉంటే ఇంకా చెప్పాను కదా అని సంజు అనడంతో, మా అన్నయ్య అక్కడే ఉంటాడు కానీ మనమే అక్కడికి వెళ్ళడం లేదు అని మౌనిక అనడంతో, ఏం మాట్లాడుతున్నావు, మనం వెళ్ళకపోవడం ఏంటి, పదహారు రోజుల పండుగ జరిపించాలి కదా అని అనగానే, లేదు పదహారు రోజుల పండుగ అక్కడ జరిపించడం నాకు ఇష్టం లేదు అని అంటుంది. ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నీకేమైనా అర్థమవుతుందా అని అంటాడు. అంతా నాకు అర్థమవుతుంది, అంతా ఆలోచించి నేనే నిర్ణయం తీసుకున్నాను అని మౌనిక అంటుంది. ఇంతలోపు తన తల్లి వస్తుంది. వచ్చి, ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు, పదహారు రోజుల పండుగ కోసం మీ పుట్టింటి వాళ్ళు అన్ని ఏర్పాట్లు చేశారు, బంధువుల్ని కూడా పిలిచారు, ఇప్పుడేంటి వెళ్ళనంటున్నావు, వాడితో నీకెందుకమ్మా వాదన, ఈ కార్యక్రమం సజావుగా జరిగిపోతే ఇంకా ఏ గొడవ ఉండదు అని అనగానే అప్పుడు మౌనిక తన మెడలో ఉన్న తాలిబొట్టు బయటికి తీస్తుంది. తీసి చూపిస్తుంది. చూసారా అత్తయ్య, ఈ తాలిబొట్టు చూసారా అని అనగానే, అదేంటమ్మా మౌనిక, ఆ తాలిబొట్టుకి సూత్రాలేమీ లేవేంటి, పసుపు కొమ్ముందేంటి, సూత్రాలు లేవయ్యాయమ్మా? అయినా పెళ్లినాడు కట్టిన తాలిబొట్టు నీ మెళ్ళో లేకుండా వేరే పసుపు తాడు ఉందేంటి, ఇది నేను గమనించనే లేదు. ఎంతసేపు ఆ సంజుగడి మీద ఒక కన్నేసి ఉంచడం తప్ప మీ ఇద్దరి మధ్య ఏం గొడవలు జరుగుతున్నాయో అని భయంతో ఆ ధ్యాసలో ఉన్నాను, కానీ నీ మెళ్ళో ఉన్న పసుపు తాడు మీద నేను ధ్యాస పెట్టలేదు, ఏంటమ్మా ఇది ఉంది అని అనగానే, అత్తయ్య ఏం చెప్పమంటారు, మీ అబ్బాయికి మీ అబ్బాయి ఆవేశానికి ఆ పసుపు తాడిని ముక్కలు చేసి కాల్చి పడేశారు, సూత్రాలు కూడా ఎటో విసిరేశారు అని అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఏమంటున్నావమ్మా నువ్వు, తాలిబొట్టుని వాడే తీసేశాడా అని అంటే, ఇప్పుడు కాదత్తయ్య గారు, పెళ్ళైన మొదటి రోజే ఆ తాలిబొట్టు తెంచేసి ఆ సూత్రాలు కూడా విసిరి కొట్టారు. ఇప్పుడు పదహారు రోజుల పండుగ కార్యక్రమంలో మనం మా పుట్టింటికి వెళ్తే ఆ తాలిబొట్టు తీసి వేరే తాలిబొట్టు వేస్తారు, దానికి సూత్రాలు మార్చుతారు. కానీ ఏంటి మెడలో ఈ తాలిబొట్టు ఇలా మారిపోయి ఉంది, సూత్రాలు ఉండాల్సిన దగ్గర పసుపు కొమ్ము ఉందేంటి అని మా పుట్టింటి వాళ్ళకి అనుమానం వస్తుంది. మా ఇద్దరి మధ్య ఎంత అగాధం ఉందని అన్నయ్యకి తెలిసిపోతుంది. ఆ విషయం అన్నయ్యకి తెలిసిపోతే అన్నయ్య ఆయన్ని బతకనివ్వరు. అందుకనే ఈ పదహారు రోజుల పండుగ కార్యక్రమాన్ని అక్కడ జరుపుకోవడం నాకు ఇష్టం లేదు అత్తయ్య గారు. ఇవన్నీ బయటపడటం నాకు ఇష్టం లేదు అత్తయ్య గారు. ఆయన చేత్తో కట్టిన తాలిబొట్టు ఆయనే తెంపేశాక ఇంకా ఈ పదహారు రోజుల పండుగ, ఈ ఆచారాలు, ఈ నమ్మకాలు ఇంకా ఎందుకు అత్తయ్య గారు? ఈ పసుపు తాడు, ఈ పసుపు కొమ్ము చాలా అత్తయ్య గారు అని అనడంతో ఇక సంజయ్ తల్లి చాలా కోపంతో, ఒరే నిజంగా నీలాంటి వాడిని ఎందుకు కన్నానా అనిపిస్తుందిరా. నేను ఓ కొడుకును కనలేదు, ఓ రాక్షసుణ్ణి కన్నానని మొదటిసారి నిన్ను బాధపడుతున్నానురా. నువ్వు ఎందుకు పుట్టావా అనుకుంటున్నానురా. చాలామంది శాడిజాన్ని చూశాను, కానీ నీలాంటి శాడిజాన్ని నేను నిజంగా తల్లిని నేనే తట్టుకోలేకపోతున్నాను. కానీ అమ్మ ఎలా తట్టుకుంటుందో నాకు భయమేస్తుంది. తాలిబొట్టు తెంచేస్తే ఎంత అరిష్టమో నీకు తెలుసా? నీ ప్రాణాన్ని, నీ ఆయుష్ని నీ చేతులారా నువ్వే తీసేసుకున్నావురా. తన మెళ్ళో తాళి తెంపేస్తే తనకేమో బాధ ఉందేమో అనుకుంటున్నావు, కానీ నీ ప్రాణాలే పోతాయని నువ్వు తెలుసుకోలేకపోయావు అని ఏడుస్తుంది. ఇవన్నీ నువ్వు నమ్ముతున్నావా? అసలు దీని పెళ్ళినే నేను నమ్మడం లేదు, ఇలాంటివన్నీ నేనెక్కడ నమ్ముతాను? చావండి, మీ చావు మీరు చావండి. అక్కడికి వెళ్ళాలా అని నేను కూడా ఈ మధ్య చాలా సతమతమయ్యాను. అక్కడ వాళ్ళ మొహాలు నాకు చూడడం ఇష్టం లేక. ఇప్పుడు ఈ మహాతల్లి కార్యక్రమాన్ని ఆపేసింది కాబట్టి నాకు చాలా హ్యాపీ. నా ఫ్రెండ్స్తో ఎంచక్కా పార్టీ చేసుకుంటాను అని చెప్పి ఇక ఫోన్ తీసి ఫోన్లో తన గర్ల్ ఫ్రెండ్తో మాట్లాడుతూ ఉంటాడు. ఆ రీటా వచ్చేస్తున్నాను అని అనగానే ఇంకా మౌనిక అలా చూస్తూ ఉంటుంది. ఇక తర్వాత వాళ్ళు వెళ్ళిపోయాక సత్యానికి మౌనిక ఫోన్ చేస్తుంది. నాన్న ఏర్పాట్లవన్నీ చేశారా అని అనగానే, ఆ అమ్మ మౌనిక, ఏర్పాట్లవన్నీ చేసామమ్మా, ముఖ్యంగా డబ్బులు అన్నయ్యే తీసుకొచ్చి ఈ ఫంక్షన్ అంతా జరిపిస్తున్నారు. అసలైనా ఎంత బాగా జరుగుతుందో తెలుసా, మీ అన్నయ్య చాలా సంతోషపడుతున్నాడు. అందరూ మీకోసం ఎదురు చూస్తున్నాము, ఇంకా రాలేదేంటమ్మా అని అనగానే, నాన్న ఆ ఫంక్షన్కి మేము రావడం లేదు అని అంటే, అమ్మా ఇది ఏ పెళ్లి ఫంక్షనో కాదమ్మా, మీరు అతిథులు కారు, రాను అని చెప్పడానికి ఈ ఫంక్షన్ నీకోసమే చేస్తున్న పండుగ, అలాంటిది ఇక్కడికి రాకపోవడం ఏంటి అని అంటే, అది నాన్న అనుకోకుండా నాకు అడ్డు వచ్చింది, అందుకనే ఈ కార్యక్రమం చేయదలుచుకోలేదు అని అనగానే సత్యం షాక్ అవుతాడు. ఇక తర్వాత వెంటనే ప్రభావతి, ఏంటి మౌనిక ఫోన్ చేస్తే అలా బెల్లం కొట్టిన రాయిలా నిలబడిపోతారు, ఇలా ఇవ్వండి ఫోను అని లాక్కుంటుంది. అమ్మ మౌనిక, ఏంటమ్మా ఇంకా రాలేదేంటి లేటు, మీ నాన్నేంటి మీరెందుకు రాదు ఎందుకు రారు అని అడుగుతున్నాడు అని అనగానే, అమ్మా నాకు అడ్డం వచ్చిందమ్మా, అందుకనే నేను రాలేను, ఐదు రోజుల వరకు ఇలాంటి కార్యక్రమాలు శుభ కార్యక్రమాలు చేయకూడదు కదా అని అనగానే ప్రభావతికి అర్థమవుతుంది. అదేంటే అన్ని ఏర్పాట్లు చేసుకున్నాక ఇలా చెప్తున్నావేంటే అని అనగానే, అమ్మా నేను చెప్పాల్సింది చెప్పాను, ఉంటాను అని ఫోన్ పెట్టేస్తుంది. ఇక పెట్టేశాక మౌనిక కుమిలి కుమిలి ఏడుస్తుంది. నన్ను క్షమించన్నయ్యా, నన్ను క్షమించు, నువ్వు నా పెళ్లి విషయంలో నాకు ఎంతో చెప్పావు, కానీ నీ మాటని నేను నమ్మలేదు. ఓ మోసగాడిని నమ్మాను, కానీ సొంత అన్నయ్య మాటల్ని నేను లెక్క చేయలేదు. నువ్వు నా కోసం పరితపిస్తావని తెలిసి కూడా నీ నిర్ణయాన్ని నేను నమ్మనందుకు దేవుడు నాకు ఎంత శిక్ష వేశాడు. ఈ శిక్షని ఎవ్వరూ తప్పించలేరు. జీవితాంతం నేను బాధపడాల్సిందే, నా చేతులారా నేను చేసుకున్నదే ఇదంతా అని ఏడుస్తూ ఉంటుంది. ఇదిలా ఉండగా ఇంకో పక్కన ప్రభావతి ఇదే విషయం అందరితో చెప్పడంతో ఇక రోహిణి ఇలా అంటుంది, అదేంటి అలా ఎలా చేసింది మౌనిక, మరి ముందే చెప్పాలి కదా, ఇలా అడ్డం వస్తుంది అన్నది తనకి ముందు తెలీదా, ముందు తె ముందు తెలిసి మనకి చెప్తే బాగుండేది కదా, ఇప్పుడు ఎన్ని డబ్బులు వేస్ట్ అయిపోయాయి, ఎంత ఖర్చు వేస్ట్ అయిపోయింది, ఎందుకు ఇలా చేసింది అని అంటుంది. శృతి కూడా, అవునంటీ మౌనిక ఏమి చిన్నపిల్ల కాదు కదా, ముందే చెప్పాలి కదా, ఏర్పాట్లన్నీ చేశాక చివరాఖరి నిమిషంలో ఇలా ఎందుకు చేసింది అని అంటుంది. ఇంకా మీనా మాత్రం అనుమానపడుతుంది, ఖచ్చితంగా దీని వెనుక ఏదో జరిగింది, మౌనిక కావాలనే పదహారు రోజుల పండుగ ఈ పుస్తెల తాడులో సూత్రాలు మార్చే ఈ ప్రోగ్రామ్ని కావాలనే తను క్యాన్సిల్ చేసింది.
ఏదో జరిగింది అని అనుకుంటుంది మనసులో. ఇంకా బాలు ఇలా అంటాడు, నాన్న నాన్న నాకేదో భయంగా ఉంది నాన్న. మౌనిక ఇలా ఖర్చు పెట్టించి వృధా చేసే మనిషి కాదు. మౌనిక గురించి నాకు బాగా తెలుసు. ఇంత ఖర్చు చేశాక మేము రాము, నాకు ఇలా వీలు పడదు అని చెప్పిందంటే అది అబద్ధం అనిపిస్తుంది నాన్న. ఖచ్చితంగా ఏదో జరిగిందనిపిస్తుంది. ఆ సంజుని నేను అస్సలు నమ్మలేను. మీరందరూ వాడిని నమ్ముతారు కానీ వాడి నీడని కూడా నేను నమ్మలేను. ఎందుకో నాకు తేడా కొడుతుంది. నా చెల్లిని వాడేదో హింస పెడుతున్నాడని నాకు సిక్స్త్ సెన్స్ చెప్తుంది నాన్న. వెళ్తాను, నా చెల్లి దగ్గరికి వెళ్తాను. ఎందుకు రాలేకపోతున్నారో నేను తెలుసుకుంటాను అని వెళ్ళబోతూ ఉండగా ఇంకా మీనా ఆపుతుంది. ఏవండి, తన పరిస్థితి ఏంటో తెలుసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది, కానీ ఇది సరైన సమయం కాదు అని మీనా అంటుంది. ఇంకా శృతి ఇలా అంటుంది, ఆంటీ మీరు ఎందుకు ఇలా ఇంత పెద్ద తప్పు చేశారో నాకు అర్థం కావడం లేదు. వాళ్ళు చాలా ప్రమాదకరమైన మనుషులు. అలాంటి వాళ్ళని మీరు నమ్మారు. నిజానికి బాలు ఇంట్లో ఉంటేనే మంచిది. అలాంటి వాళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడు బాలు మనకి అండగా ఉంటాడు. అదే బాలు కానీ లేకపోతే వాళ్ళతో చాలా డేంజర్. ఈ విషయం మీకు తెలియక బాలు బయటికి వెళ్ళిపోతే బాగుండనుకుంటున్నారు. మీ అమ్మాయికి ఓ మంచి కుటుంబాన్ని ఇచ్చారని మీరు అనుకుంటున్నారు, కానీ రాత్రి పగలు తను ఎంత టార్చర్ అనుభవిస్తుందో ఓ ఆడపిల్లగా నాకే తెలుసు. ఆ సంజు గురించి తెలిసిన వాళ్ళెవ్వరూ కూడా సంజుని మంచివాడని అనుకోరు. బాలు మాటలతో నేను ఏకీభవిస్తున్నాను ఆంటీ. నిజం చెప్పాలంటే ఏదో జరిగే ఉంటుంది, అదేంటో తెలుసుకోవాలి అని అంటుంది. ఇంకా ప్రభావతి, అలాంటిదేమీ లేదు. ఈ బాలుగడి మాటలు నమ్మి మీరందరూ నా అల్లుని తప్పు పడుతున్నారు. ఆడవాళ్ళన్నాక అడ్డు రాకుండా ఉంటాయా ఏంటి? మీకు తెలుసు కదా ఆ ఇబ్బందులు ఉంటాయని. ఏదో కావాలనే చేసినట్టు ఎందుకలా మాట్లాడుతున్నారు? ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు. మీనా మౌనిక పుట్ మౌనిక అత్తింటి వాళ్ళ మీద ఎందుకు ఇలా విషం కక్కుతున్నారు అని ప్రభావతి అంటుంది. మేమేమి విషం కక్కడం లేదు, ఏం జరిగి ఉంటుందో అని కూలంకషంగా అన్ని విషయాలు చర్చించుకుంటున్నాము అని బాలు అంటాడు. ఇంకా తర్వాత, ఇప్పుడు ఎలా రా, చాలా వాటికి ఆర్డర్లు ఇచ్చేసావు, భోజనానికి వాటికి కూడా ఆర్డర్లు ఇచ్చేసావు అని సత్యం అనడంతో, మామయ్య గారు మీరేం కంగారు పడద్దు, ఇంకా టైం ఉంది కాబట్టే కొన్నిటిని క్యాన్సిల్ చేయొచ్చు, కొన్ని ఎలాగో క్యాన్సిల్ చేయలేము. ఎలాగో మౌనిక సంజు పేరు మీద ఆ వచ్చిన భోజనాలని గుళ్ళో వెళ్ళి అందరికీ అన్నదానం చేసి వస్తాము. అలాగే వాళ్ళిద్దరి పేరు మీద పూజలు చేయించుకొని వస్తాము.
ఫంక్షన్ జరగడం లేదని అందరికీ మీరు ఒక మెసేజ్ పంపించండి అని మీనా అంటుంది. ఇక చేసేదేమీ లేక సరే అని అంటారు. మీనా బాలు ఇంకా వచ్చిన ఆహారాన్ని గుడికి తీసుకుని వెళ్తారు. వెళ్ళి అక్కడ అందరికీ అన్నదానం చేస్తారు. బాలు మాత్రం పరధ్యానంగానే ఉంటాడు. నా చెల్లెలకి ఏదో జరుగుతుంది, అదేంటో తెలియడం లేదు, నా చెల్లెలు బయట పెట్టడం లేదు, ఆ బాధ ఏంటో తెలుసుకోవాలి అని ఆలోచిస్తూ ఉండగా మీనా ఎందుకండి ఇంత పరధ్యానంగా ఉన్నారు అని అంటుంది. మీనా, నాకెందుకో మౌనిక గురించి చాలా భయంగా ఉంది. చాలా రోజులుగా నాకు తన మీద చాలా అపోహలు వస్తున్నాయి. వాడు ఎంత టార్చర్ చేస్తున్నాడో ఏమో అని అనగానే అలాంటిది ఏమీ అయి ఉండదులేండి అని అంటుంది. ఇంకా తర్వాత పంతులు గారు వస్తారు. అమ్మా, మీరు చాలాసేపటి నుంచి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ అన్నదానం జరిపించారు, ఏంటమ్మా అని అనగానే మీనా జరిగింది చెప్తుంది. మా ఆడపడుచుకి పదహారు రోజుల పండుగ చేయాలనుకున్నాము, కానీ అనుకోకుండా తనకి ఒక అడ్డు రావటం వల్ల భోజనాలు ఇలా అందరికీ పెట్టాలని ఇక్కడికి వచ్చాము అని అనగానే ఇంకా తన పేరేంటి అని అడుగుతాడు. మౌనిక అని చెప్తుంది. మౌనిక అని చెప్పిన తర్వాత తన భర్త పేరు అడుగుతాడు. ఇద్దరి పేర్లు చెప్పాక ఇలా అంటాడు. పదహారు రోజుల సు పుస్తెల తాడు మార్చే ఈ కార్యక్రమంలో తనకు అడ్డు వచ్చింది అంటే ఏదో బలమైన దైవ సంకల్పం ఉండే ఉంటుందమ్మా. మీరేమీ కంగారు పడద్దు. ఒక్కసారి భార్యాభర్తలిద్దరినీ ఈ గుడికి తీసుకురండి. వాళ్ళ చేత కొన్ని పూజలు చేయించి ఏవైనా దోషాలున్నాయేమో పోయేటట్టు చేస్తాము. ఇంకా అలాగే అబ్బాయికి ఒక ప్రమాదం కూడా ముంచుకొస్తుంది, తనకైతే ఒక గండముంది అని పంతులు గారు చెప్పడంతో బాలు మీనా ఇద్దరు షాక్ అవుతారు. ఇక తర్వాత ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా వాళ్ళిద్దరిని గుడికి తీసుకొస్తే వాళ్ళిద్దరి పేరు మీద పూజలు జరిపించి ఆ గండమేదో పోయేటట్టు ఆ దేవుణ్ణి వేడుకుందాం అని పంతులు గారు చెప్తారు. అది విన్న తర్వాత బాలు ఆడపిల్లలాగా ఏడుస్తాడు. నా చెల్లెలకు అంత అన్యాయం జరగకూడదు పూలగంప, సంజు బాగుండాలి, నా చెల్లెలు బాగుండాలి, నా చెల్లెలు నిండు ముత్తైదువుగా ఉండాలి. పెళ్ళయి తనకి ఎన్నో రోజులు కాలేదు, ఇంతలోనే గండం అంటాడేంటి పంతులు గారు? వీళ్ళు చెప్పేది నిజమేనా అబద్ధమా? నాకు చాలా భయంగా ఉంది. నేను ఇప్పుడే వెళ్తాను, వెళ్ళి నా బావ కాళ్ళ మీద పడతాను. బావా, నాది తప్పైపోయింది, ఏదైనా తప్పు చేసుంటే నన్ను క్షమించు. కానీ నువ్వు నా చెల్లెలు ఇద్దరు నేను చెప్పినట్టు గుడికి వచ్చి పూజలు చేయించుకోమని చెప్తాను అని అనగానే, ఏవండి మీరు ఆగండి, ఎవరి కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం మీకు లేదు. ఎవరు చేసిన కర్మ వాళ్ళు అనుభవించి తీరాల్సిందే. మీరు ఏం చేసినా కూడా అదంతా వృధా అని అంటుంది. అలాని ఎలా వదిలేస్తాం పూలగంప, తను నా చెల్లెల భర్త గండమంటున్నారు అని అనగానే ఈ విషయం నేను మాట్లాడతాను, నేను అత్తయ్య గారు వెళ్తాము, వెళ్ళి వాళ్ళతో మాట్లాడి ఈ పూజ చేయడానికి ఒప్పిస్తాను, మీరు వెళ్ళొద్దు, మీరు వెళ్తే గొడవలు అవుతాయి అని అనగానే లేదు పూలగంప లేదు, నేను ఏ గొడవ పడను, ఇంతకు ముందంటే తను ఒక అపరిచితుడు కాబట్టే నేను గొడవ పడ్డాను, కానీ నా చెల్లితో పెళ్ళైన మరుక్షణం అతను నాకు కావాల్సిన మనిషే, నా చెల్లెల్లో సగభాగం కదా, అతను నా మనిషే, అతను ఎంత తప్పు చేసినా నేను ఏమీ మాట్లాడను అని అంటాడు. నిజంగా మీలో ఇంత మార్పు ఏంటండి? మీకు అందరూ కావాలి, ఆయన వాళ్ళ కోసం మీరు ఏదైనా చేస్తారు, ఆయన వాళ్ళ మంచి కోసం మీరు ఒక మెట్టు కాదు వంద మెట్లు కూడా దిగుతారు. మీరు ఎంత మంచివారండి. ఇంత మంచిగా ఉన్న మిమ్మల్ని మీ అమ్మగారి ఎందుకు మిమ్మల్ని ప్రేమించడం లేదో నాకు అర్థం కావడం లేదు. ప్రపంచమంతా ద్వేషించిన కన్నతల్లి ఆదరించాలి అంటారు, కానీ ప్రపంచమంతా మీరు మంచివాళ్ళు అంటున్నా మీ అమ్మ మాత్రం మిమ్మల్ని ఎందుకు ద్వేషిస్తుందో ఒక అర్థం కాని ప్రశ్నగానే మిగిలిపోయిందండి అని అంటుంది పూలగంప. ఇప్పుడు వాటి గురించి మనం చర్చించుకోవాల్సిన సమయం లేదు. ముందు నా చెల్లెలు, చెల్లెల భర్త వాళ్ళిద్దరూ క్షేమంగా ఉండాలి అని అనగానే వాళ్ళిద్దరికీ ఏమీ కాదండి, మీరు కాస్త ధైర్యంగా ఉండండి అని మీనా చెబుతుంది. ఇక్కడ ఇలా ఉండగా మరో పక్కన ప్రభావతి చిటపటలాడిపోతూ ఉంటుంది మీనా మీద. ఈ మీనా ఎంత ఏడ్చిందో ఏమో, బాలుగాడు ఖర్చు చేస్తున్నాడని, వచ్చిన సంపాదనంతా మౌనిక ఫంక్షన్కే ఖర్చు చేసేస్తున్నాడు అని ఏడ్చిందేమో, పైకి నవ్వుతూ లోపల ఏడ్చినట్టుంది. అందుకని దాని ఉసురు తగిలి ఈ ఫంక్షనే ఆగిపోయింది. ఇచ్చి ఏం పాపం చేసుకున్నామో, ఆ మీనా మా ఇంటికి కోడలిగా దాపరించింది, ఈ దరిద్రం మాకు ఎప్పుడూ వదలదు అని తిట్టుకుంటూ ఉంటుంది. సత్యం వస్తాడు. ఏంటి ప్రభా, ఈ మధ్య నీలో నువ్వే గొనుక్కుంటున్నావు, ఏదైనా తేడా ఉందేమో, ఒక్కసారి హాస్పిటల్కి వెళ్ళి సైకియాట్రిస్ట్ని కలిసొద్దాం అని అనగానే ఎందుకు అని అంటుంది. ఎందుకంటున్నావేంటి, నువ్వు గొనుక్కుంటున్నావు కదా అని అనగానే గొనుక్కోవడం కాదు, ఉన్న నిజం మాట్లాడుతున్నాను. ఆ పూలమ్ముకునే అమ్మాయి మన ఇంట్లో కోడలుగా ఎప్పుడైతే అడుగుపెట్టిందో అప్పటి నుంచి ఎవ్వరికీ మనశ్శాంతి లేకుండా పోయింది. ఇప్పుడు కూతురు కూడా ఇంటికి రాకుండా అయిపోయింది. పెద్దాడికి ఉద్యోగం లేదు, మీకు ఆరోగ్యం లేదు, అంతంత మాత్రంగా ఉంది. దీని అంతటికి కారణం ఆ మీనా అడిగే అని అనగానే నోరు మూసుకొనుండు ప్రభా, నిజానికి తన వల్లే మనందరం సంతోషంగా ఉన్నాము. మీనా అడుగు పెట్టాక అంతా మనకి మంచి జరిగింది. ఓ పక్కన ఎవ్వరు కూడా మనోజ్కి పిల్లనివ్వరేమో అనుకున్నాము, కానీ మనోజ్కి పెళ్ళయింది, అలాగే రవికి పెళ్ళయింది, మౌనికకి పెళ్ళయింది. ఏదో ఉన్నంతలో ప్రశాంతంగా బ్రతుకుతున్నాము. ఇది చాలదా? ఇంకేం కావాలి నీకు? ఆకాశానికి నిచ్చెనలు వేయడం మాత్రమే నీకు తెలుసు. ఏదో ఒకరోజు బొక్క బోర్లా పడటం గ్యారంటీ అని అంటాడు సత్యం. ఇంకా నీలకంఠం సంజు ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఎంత పని చేసిందిరా నీ పెళ్ళాం, నీ పెళ్ళాన్ని హద్దుల్లో పెట్టలేకపోయావు, చవట వెదవా అని స అని సంజుని తిడుతూ ఉంటే, ఏం చేయను నాన్న, కావాలనే ఆ మౌనిక అక్కడికి వెళ్లకుండా చెడగొట్టింది. ఈ వంకతో మౌనిక ఆ ఇంటి గుమ్మం తొక్కకుండా ఉండాలని నేను ఎంతో ప్లాన్ చేశాను. బాలుగడు అక్కడే తిష్ట వేసుకొని ఉంటాడని తెలిసి వాడు ఉండకూడదు అని రూల్ పెట్టాను. కానీ మౌనికని చివరాఖరిలో చెడగొట్టి ప్లాన్ అంతా పాడు చేసింది అని అంటాడు సంజు. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది? బాలు మీనా ఇద్దరు వచ్చి మౌనిక సంజు ఇద్దరు చేత పూజలు జరిపించాలి, దయచేసి కాదనద్దు అని బ్రతిమాలతాడా? ఇక బాలు అలా బ్రతిమాలేసరికి బాలు మంచి మనసు మరి సంజు అర్థం చేసుకుంటాడా? తన మీద నాకు పీకల వరకు శత్రుత్వం ఉంది, బాలుకి కూడా నా మీద అలాంటి శత్రుత్వం పగ ఉన్నాయనుకున్నాను. కానీ నా కోసం నా ప్రాణాల కోసం అంత పరితపిస్తున్నాడు అంటే బాలు చెడ్డవాడు కాదేమో, నేనే అనవసరంగా శత్రుత్వం పెంచుకుంటున్నానేమో అని మారతాడా? మరి ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thanks for watching.